విశాఖ జిల్లా పెందుర్తి మండలం చిన ముసివాడ 97వ వార్డు పరిధిలో ఉన్న ఆక్సిన్ డిఫెన్స్ కాలనీలో ప్రభుత్వ భూములు గెడ్డల్లో ఆక్రమణలు జరుగుతూ ఉంటే దీనిపై స్థానిక ప్రజలు పెందుర్తి తహసీల్దార్, రెవెన్యూ సిబ్బందికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని రాష్ట్ర ప్రగతిశీల మహిళా సంఘం ప్రధాన కార్యదర్శి ఎం లక్ష్మి ఆరోపించారు. ఆక్సిన్ డిఫెన్స్ కాలనీలో జరుగుతున్న ప్రభుత్వ భూముల ఆక్రమణలను తక్షణమే అడ్డుకోవాలి అని కోరుతూ కాలనీలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ కాలనీలో దర్జాగా ప్రభుత్వ భూములను ఆక్రమిస్తూ ఉంటే రెవెన్యూ అధికారులు స్పందించకపోవడం బాధాకరమన్నారు. ఆక్రమణలకు అడ్డుకట్ట వేసే వరకు కాలనీ ప్రజలకు ప్రగతిశీల మహిళా సంఘం అండగా నిలుస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యులు ఇందిరా, రూప, గీత, ఎరుకులమ్మ, లక్ష్మి పాల్గొన్నారు.
ఆక్సిజన్ కాలనీలో ఉన్న ఇక్కడున్న ప్రభుత్వ భూములు, గడ్డా పోరంబోకులు, గడ్డలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఆక్రమణకు గురవుతూ ఇష్టం వచ్చినట్టు మొత్తం గడ్డలకు మూసేసుకుంటూ వాళ్ళు పెద్ద పెద్ద నిర్మాణాలు చేపడుతుంటే రెవెన్యూ వాళ్ళు కనీసం చీమ కుట్టినట్టయినా ప్రవర్తించట్లేదు. కనీసం ఫిర్యాదు రాలేదు, ఫిర్యాదు చెప్పలేదు అంటానికైనా అర్థం లేదు. ఇక్కడున్న ప్రజలంతా ఈ గడ్డలు మూసేయటం వల్ల మేమంతా ముంపుకు గురవుతున్నాము. రేపు భవిష్యత్తులో మా ఇల్లు ఇప్పటికే సెల్లారంతా నీటిలో మునిగిపోతుంది. మొత్తం కూడా గడ్డలన్నీ మూసేసి నిర్మాణాలు చేపడుతున్నారు. మా ఇళ్ళనే ముంపుకు గురైతే భవిష్యత్తులో మా గురించి పరిస్థితి ఏంటి? కాబట్టి వీటి గురించి స్పందించండి. రోడ్డులు మూసేస్తున్నారు, గడ్డలు మూసేస్తున్నారు, అడిగిన వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఏంటి రుబాబు? కాబట్టి రెవెన్యూ వాళ్ళారా మీరు సర్వే చేయండి అని చెప్పేసి ఎన్నిసార్లు ఫిర్యాదు ఇచ్చిన రెవెన్యూ డిపార్ట్మెంట్ సమగ్ర సర్వే చేయట్లేదు. ఇక్కడ ఉన్న మొత్తం గడ్డలు ఏదైతే ఆక్రమణ గడ్డలు, పోరంబోకులు, ప్రభుత్వ స్థలాలు యథేచ్ఛగా ఆక్రమణ గురై డబ్బున్న వాళ్ళు, పలుకుబడి ఉన్న వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు వాటన్నింటినీ కూడా గట్టి నిర్మాణాలన్నీ కూడా చేసుకొని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వెలుస్తుంటే ఇక్కడే ఉంది చూడండి ప్రభుత్వ భూమి అని చెప్పి ఉన్న బోర్డు పీకి ఇసిరి పడేసి గడ్డలో పడేశారు. ఎవరికి దిక్కు దివానా లేదు. ఆ బోర్డు పీకేసిన సంబంధించిన వాళ్ళ మీద.